రైతు దేశానికి వెన్నెముక అని అంటారు. అది అక్షర సత్యమని మనం తప్పక అనుకోవాలి. రైతే లేకుంటే మానవ మనుగడ లేదు, పశుపక్షాదులకు ఆహారం కూడా లేదు. అందుకే మనిషి బ్రతకడానికి పంచభూతాలు ఎంత అవసరమో రైతు కూడా ఒక అవసరం అని మనం తప్పకుండా భావించాలి. రైతే జీవనాధారం. ఎన్ని సాంకేతిక పరిజ్ఞానాలు ఉన్నా అవేవి మనకి ఉపయోగపడవని, అది మనిషి బ్రతకడానికి ఉన్నటువంటి ఆహారం మాత్రం తప్పక మూడు పూట్ల ప్రతి ఒక్క జీవికి అవసరం. కంప్యూటర్ల వల్ల ఉపయోగం ఉండవచ్చు, దానిపైన చాలామంది బ్రతకొచ్చు. కానీ ఆ బ్రతికే ముందు మనం ప్రాణానికి ఆధారమైనటువంటిది పంచభూతాలలో ఒకటైనటువంటి దానిని మనం రైతుగా కూడా వాటిలో గొప్పగానే చెప్పాలి. అందుకని దానికి సంబంధించినటువంటి ఒక విషయాన్ని ఇవాళ మీ ముందుకి నేను తీసుకొచ్చాను. అందరికీ శుభోదయం. ఇప్పుడు ఆ విషయాన్ని వివరిస్తాను. వేల కంప్యూటర్లు కలిసి ఒక్క బియ్యపు గింజ కూడా పండించలేవు. అవి పండించడం ఒక్క రైతుకు మాత్రమే సాధ్యం. ఎవరు ఎంత ఎత్తుకు ఎదిగినా, ఎన్ని కనిపెట్టినా చివరకు మట్టిలో పండించినటువంటి పంటనే తినాలి. వేల కంప్యూటర్లు కలిసి ఒక బియ్యపు గింజ కూడా పండించలేవు. అవి పండించడం ఒక్క రైతుకు మాత్రమే సాధ్యం అని నా అభిప్రాయం. జై జవాన్, జై కిసాన్, అన్నదాత సుఖీ భవ. నమో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ.